హలో, హాయ్ అండి. Prodduturu Raja akkadevathala Pooja channel చూస్తున్న వారందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు గడియల్లో తెలంగాణలో బోనాలు ఎత్తేదానికి అందరూ శివశక్తులందరూ అంగీకరించినారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు ఎత్తాలని అందరూ ఆనందంగా ఉన్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ శివశక్తులకు కానీ జోగినీలకు కానీ అందరూ సంతోషంగా బోనాలు ఎత్తేట్టుగా ఆలోచన చేసినారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, చాలా సంబరంగా ఉంది. ఇదే విధంగా బోనాలు ఎత్తాలా, అంతలక్కలా బాగా చేయాలా. ఒక తెలంగాణే కాదు, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ప్రతి ఒక్క రాష్ట్రాలలో కూడా అమ్మవార్లకు ఆదిశక్తులకు చేయవలసిందిగా నేను కోరుచూ ఉన్నాను. బోనాలు ఎత్తేదానికి ఎంతో సంబరంగా సంతోషంగా తెలంగాణ వాళ్ళు ఉన్నారు. అల్లక చాలా సంతోషము. Prodduturu Raja akkadevathala Pooja channel చూస్తున్న వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదములు.
షేర్ చేయండి, లైక్ చేయండి.